You have to sow and you have to reap. You have to sow and you have to reap. ఒక పెద్ద సంఘం, ఒక పెద్ద సంఘంలోనికి ఒక దైవజనుడిని వారు ఆహ్వానించినప్పుడు దైవజనుడు వాక్యం చెప్తుంటే సడన్గా పరిశుద్ధాత్ముడు ఆ సంఘం గురించి మాట్లాడడం మొదలుపెట్టాడంట. ఆ సంఘం గురించి మాట్లాడినటువంటి మాట చాలా ఆశ్చర్యానికి గురి చేసింది నన్ను. ఏమన్నాడంటే, పరిశుద్ధాత్ముడు నిజంగా మీ విషయంలో నొచ్చుకుంటున్నాడు అని చెప్పాడంట. పరిశుద్ధాత్ముడు మీ విషయంలో చాలా నొచ్చుకుంటున్నాడు, యేసయ్య చాలా బాధపడుతున్నాడు మీ విషయంలో. ఒక్కసారి సైలెంట్ అయిపోయారు. పెద్ద సంఘం, మంచి సంఘం, మంచి సంఘం, పెద్ద సంఘం, ఒక్కసారి సైలెంట్ అయిపోయాడు. ఏంటబ్బా, ఎక్కడ ఎక్కడ ఏం జరిగింది, ఎక్కడ ఏం పొరపాటు జరిగింది, ఎక్కడ ఏం సరిగలేదు అని వారు చాలా ఏమంటే తర్జన భర్జన పడుతూ ఉన్నారు. అప్పుడు దైవజనుడు మొదలుపెట్టి చెప్పాడంట, మీరు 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 బాగా విత్తుతూ ఉన్నారు దేవుని యొక్క రాజ్యంలో. దేవుని యొక్క రాజ్యంలో మీరు బాగా విత్తుతున్నారు, మీలో చాలామంది కోసుకోవడం లేదు అన్నాడట. మీలో చాలామంది కోసుకోవడం లేదు, దానికి పరిశుద్ధాత్ముడు నొచ్చుకుంటున్నాడు, బాధపడుతున్నాడు. The Holy Spirit is grieved because you are not reaping what you have sown. మీరు ఏమి విత్తారో, ఏమి విత్తుచున్నారో వాటిని మీరు కోసుకోవడం లేదు కనుక ఆయన ఎంతగానో నొచ్చుకుంటున్నారు. కాబట్టి మీకు ఆయన బోధించాలని అనుకుంటున్నాడు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నిసార్లు మనం దేవునికి కానుకలు ఇచ్చింటాం, ఎన్నిసార్లు దైవజనులకు మనం కానుకలు ఇచ్చింటాం, వేలు ఇచ్చి ఉంటాం, లక్షలు ఇచ్చి ఉంటాం, ఒకవేళ కోట్లు కూడా నువ్వు ఇచ్చావేమో, కోట్లు కూడా నువ్వు ఖర్చు పెట్టావేమో. Did you reap that harvest? పంటను కోసుకున్నావా? పంటను కోసుకోలేదంటే ప్రభు చాలా బాధపడుతున్నాడు నీ విషయంలో. ఆయన నీకైతే పంటను ఇవ్వాలని సిద్ధంగా ఉన్నాడు, పంటను కోయాల్సింది నీవే. నువ్వు విత్తావు, నువ్వు విత్తావు. కొడవలు ఎవరు పెట్టాడు? సేద్యగాడు కొడవలు పెట్టి పంట వచ్చిందని కోసాడు. నువ్వే పంటను కోయాలి. And you should know how to reap your harvest. నీకంటూ ఒక పంట ఉందని నువ్వు తెలుసుకోవాలి. నీకంటూ ఒక పంట ఉందని నువ్వు తెలుసుకోవాలి. ఆ పంటను ఎలా కోసుకోవాలో నువ్వు తెలుసుకోవాలి. ఎలా పంటను ఇంటికి తెచ్చుకోవాలో తెలుసుకోవాలి. ఎలా ఆ పంటను ఆస్వాదించాలో నువ్వు తెలుసుకోవాలి. దేవునికి చాలా బిరుదులు ఉన్నాయి. దేవునికి చాలా బిరుదులు ఉన్నాయి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం. దేవునికి చాలా బిరుదులు ఉన్నాయి, చాలా బిరుదులు ఉన్నాయి.
మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. ఏమంటున్నాడు? కోత కోత విస్తారము అంటే పంట విస్తారంగా ఉందంట. పంట వి చాలా అసలు ఏం చేశారు తెలుసా? చాలామంది ఏం చేశారు తెలుసా? ఈ ఈ వాక్యానికి చుట్టూ గీత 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 గీసేశారు. గీత గీసేసి ఇది ఆత్మల గురించి బ్రదర్ అన్నారు. ఎక్కడ ఉంది ఇక్కడ? ఇప్పుడు విత్తనము, బైబిల్లో ఏదేది విత్తనమో, బైబిల్లో ఏదేది పంటనో అన్నిటికీ ఇది వర్తిస్తుంది, అన్నిటికీ ఇది వర్తిస్తుంది. కోత అంటే వర్తిస్తుంది, పంట అంటే వర్తిస్తుంది, విత్తడం కోయడం అంటే ఇది ఖచ్చితంగా వర్తిస్తుంది. ఇక్కడ దేవునికి ఇవ్వబడిన మరొక పేరు ఏమిటంటే ఆయన కోత యజమానుడు. He is called the Lord of harvest. పంట యజమానుడు ఆయన, పంటకు యజమానుడు, కోత యజమాని ఆయన. He is the Lord of harvest. ఈరోజు ఆయన ఆరాధించడం మొదలు పెట్టండి. Lord of harvest, I worship you. Lord of harvest, I praise you. Lord of harvest, I glorify you. He is the Lord of your harvest. నువ్వు విత్తిన దానికి పంట వచ్చింది, ఆ పంట ఉంది. ఆ పంటకు ప్రభు ఎవరో తెలుసా? దయ్యంగాడు కాదు. ఆ పంటకు ప్రభువు యేసయ్యా. యేసయ్యా యేసయ్య ఏం చెప్తున్నాడు తెలుసా? కోత విస్తారంగా ఉంది అంటే ఒక మాటలో చెప్పాలంటే డబ్బు విస్తారంగా ఉందంట. డబ్బు విస్తారంగా ఉంది, వందల వేల కోట్ల పంట విస్తారంగా ఉంది. ఇక్కడ ప్రాబ్లం ఏమిటంట? కోత విస్తారమే కానీ పనివారు, పనివారు అంటే ఎవరు? కోసేవారు. కోసేవారు కొద్దిగా ఉన్నారు. దేవుని యొక్క రాజ్యంలో విత్తే వాళ్ళు ఎక్కువ, కోసేవాళ్ళు తక్కువ. ఒక మీటింగ్ పెట్టి ఏమండి మీరు ఇవ్వండి దీవించబడతారంటే కుప్పలు కుప్పలు అంతా కానుకలు ఇచ్చేస్తుంటారు మంచి మనసుతో. నిజమే కదా, దేవుని యొక్క పని జరగాలంటే కానుకలు అవసరం. చెప్పడం తప్పు కాదు, ఇవ్వడం తప్పు కాదు. ఆ ఇవ్వడంతోనే అయిపోతా ఉంది, ఇవ్వడంతోనే అయిపోతుంది. That's why the Holy Spirit was grieved, is grieved.
ఒక నీ విషయంలో కూడా ఆయన బాధపడుతున్నాడేమో, ఆయన చింతపడుతున్నాడేమో. ఎంతకాలంగా దేవునికి కానుకలు ఇస్తున్నావు, ఎంతకాలంగా దేవునికి దేవునికి రాజ్యానికి నువ్వు ఖర్చు పెట్టావు, ఎంతకాలంగా దేవునికి నీవు కానుకలు ఇచ్చావు. అయితే దేవుడు ఎవ్వరికీ కూడా ఒక్క రూపాయి కూడా బాకీ ఉండే దేవుడు కాదు. ఆయన ఇచ్చే వారికి ఆయన అంటాడు, నా నిమిత్తము కానీ సువార్త నిమిత్తము కానీ ఎవరు ఏమి విత్తినా కూడా, ఇండ్లనైనాను భూములనైనాను డబ్బులనైనాను వెండినైనాను బంగారమైనను ఎవరు ఏమి ఇచ్చినా కూడా ఈ లోకమందే ఇహలోకమందే ప్రతి వాడు కూడా నూరంతలు పొందుకుంటాడని యేసు ప్రభు వాగ్దానం చేశాడు. Hundred fold. That is what Jesus has promised. రాజకీయ నాయకుడు కాదు ఆయన, నమ్మదగిన దేవుడు ఆయన. మన పితరులు శోధించి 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 ఒకటే అన్నారు వారు, నీవెంతైనా నమ్మదగినటువంటి దేవుడవయ్యా అన్నారు. ఇప్పుడు మనం విత్తిన తర్వాత పంట కోసుకోకపోతే ఆయనకి చెడ్డ పేరు వస్తుంది కదా. దేవునికి కానుకను ఇచ్చాను, దేవునికి కానుకను ఇచ్చాను, నేనంత డబ్బులన్నీ పోగొట్టుకున్నాను, నాకు డబ్బులు లేవు, బీదరికంలో ఉన్నా, పేదరికంలో ఉన్నాను, అప్పుల పాలైపోయాను అంటే అంటే ఆయన తీసుకొని ఆయన రాజ్యానికి వాడుకొని నీకు ఇవ్వలేకపోయాడనే పేరు వస్తుంది కదా. అందుకే ఆయన నొచ్చుకుంటున్నాడు, అందుకే ఆయన నొచ్చుకుంటున్నాడు. Taste your harvest, taste your harvest. నీ యొక్క పంటను నువ్వు రుచి చూడు, నువ్వు పంటను రుచి చూడు, నువ్వు పంటను నువ్వు రుచి చూడాలి, నీ పంటను నువ్వు చేతులతో పట్టుకోవాలి, నీ పంటను నువ్వు రుచి చూడాలి, పంటను నువ్వు అనుభవించాలి. అనుభవించి నువ్వు కూడా చెప్పాలి, రుచి చూచి చూడము యెహోవా ఉత్తముడని, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి. Did you ever taste the Lord of harvest in your life? స్వస్థపరిచే దేవుని గురించి తెలుసుకున్నావు, ప్రమాదాలు తప్పించే దేవుని గురించి తెలుసుకున్నావు, వాక్యం ద్వారా మాట్లాడే దేవుని గురించి తెలుసుకున్నావు, ఆదరించే దేవుని గురించి తెలుసుకున్నావు, కన్నీరు తుడిచే దేవుని గురించి తెలుసుకున్నావు, సరిచేసే దేవుని గురించి తెలుసుకున్నావు, పంటనిచ్చే దేవుని గురించి తెలుసుకున్నావా? పంటనిచ్చే దేవుడు, నువ్వు విత్తే విత్తనానికి పంటనిచ్చే దేవుడు, నువ్వు విత్తే విత్తనానికి పంట ఇచ్చే దేవుడు. అది ఎటువంటి పంట? ఎటువంటి పంట? నూరంతల పంట, నూరంతల పంట, నూరంతల పంట, నూరంతల పంట. What an offer, what an offer, what an offer. నూరంతల పంట, కోత విస్తారమే పనివారు. ఆ దైవజనుడు నా మాట ఏంటో తెలుసా? చాలా మందికి దేవునికి ఇవ్వడం తెలుసు, దేవుని నుంచి పొందుకోవడం తెలియదు అన్నాడు. ఏమి స్టేట్మెంట్ అండి. చాలా మందికి కానుకలు ఇవ్వడం తెలుసు అంతే, మళ్ళీ దానికి పంటని ఎలా పొందుకోవాలో తెలియదు. చాలామంది ఏమనుకుంటారు, ఇస్తే ఇచ్చేసి ఇంకా చేతులు కట్టుకొని రిలాక్స్గా ఉంటే నా పంట నాకు వస్తుంది అనుకుంటారు. ఎంత ఎంత అమాయకత్వం చూడండి, ఎంత అమాయకత్వం.
ఇప్పుడు మనం చదివాం కదా మార్కు సువార్త నాలుగో అధ్యాయంలో, మనుషుడు ఏం చేశాడంట? విత్తనాలు జల్లాడంట, పడుకుని నిద్రపోతున్నాడు. విత్తనాలు జల్లి పడుకుని నిద్రపోతున్నాడు. కానీ ఆ విత్తనము మొలకెత్తింది, మొలకెత్తింది, ఆ వెన్ను వచ్చింది, వెన్నులో ఆ యొక్క గింజలు వచ్చేసాయి, కోతకాలం వచ్చేసింది. ఇక కోతకాలం పంట కోసేదానికి టైం వచ్చింది. టైం వచ్చినప్పుడు ఇంట్లో అదే రీతిగా రిలాక్స్ కూర్చొని కాలు మీద కాలు వేసుకొని అది వస్తుంది అనుకోలేదు, వెళ్ళాడు. వెళ్ళి పంటను కోసుకున్నాడు. కొడవలి నువ్వు పట్టుకోవాలి, దేవుడు పట్టుకోవడం. ఆయన లార్డ్ ఆఫ్ హార్వెస్ట్ కదా, కోత యజమాని కదా, ఆయన నీ పంటను భద్రంగా ఉంచాడు. మీ నాన్న అమ్మ నాన్నలు విత్తారేమో, వారు విత్తారేమో, వారేం కోసుకోకుండానే చనిపోయారేమో, పంట మాత్రం భద్రంగా ఉంది, పంట మాత్రం భద్రంగా ఉంది. ఇంకో లేఖన భాగం మీకు చూపిస్తాను, చూపించి ముగిస్తాను. So I firmly believe, I firmly believe the hundred fold return blessing is working in our lives. నీవు ఊహించనటువంటి ధనము నీ చేతిలోకి వస్తుంది. నువ్వు ఊహించినటువంటి ధనము నీ చేతిలోకి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నేను టీచ్ చేస్తున్నాను కదా, నేను బోధిస్తున్నాను కదా, ఏదో బోధించేదాన్ని నేను బోధించడం లేదండి. నేను నమ్ముతున్నా, with all of my heart I'm believing, I'm believing, I'm practicing, I'm believing, I'm practicing. God is doing wonders, God is doing wonders. Miracle money, miracle money, unexpected money చెప్తున్నాను, నా చేతులకు వస్తూ ఉంది. God is sending that. అందుకే నేను ధైర్యంగా చెప్తున్నా, అందుకే ధైర్యంగా చెప్తున్నాను. We should become specialist. ఇంతకాలంగా ఈ వాక్యం మనం వింటున్నాం కదా, ఇందులో మనం ఫుల్ మనం స్కిల్ఫుల్ కావాలండి, మనం నైపుణ్యత మనము సంపాదించాలి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. ఇంకా నాలుగు నెలలైన తర్వాత కోతకాలం వచ్చునని మీరు చెప్పుదురు కదా, ఇదిగో మీ కన్నులెత్తి పొలములను చూడుడి, అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చున్నవని మీతో చెప్పుచున్నాను. Most of the children of God are financially blind. వారి మనసులు మూయబడ్డాయి. వీళ్ళు ఏమనుకుంటున్నారు? కోతకాలం వచ్చేదానికి ఇంకా నాలుగు నెలలు పడుతుంది అని అనుకుంటున్నారు. కానీ ప్రభు ఏమన్నాడు తెలుసా? మీ కన్నులెత్తి చూడండి, మీ కన్నులెత్తి చూడండి, చూడండి, అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవని మీతో చెప్పుచున్నాను.
నేను ఎప్పుడు చెప్తుంటాను ఒక ప్రార్థన, it's a powerful prayer. కొంచెం బాగా చేయండి, ఎక్కువసేపు చేయండి, ఎక్కువసార్లు చేయండి ప్రేయర్. ఏసయ్యా నా కళ్ళు తెరవయ్యా, నా కళ్ళు తెరవు, నా పంట నేను చూడాలయ్యా, నా విత్తనాలను నా పంటను నేను చూడాలయ్యా, నా పంటను నేను చూడాలయ్యా, నా పంటను నేను చూడాలయ్యా, నా కన్నులు తెరచయ్యా, నా కన్నులు తెరచు, నా పంట నేను చూడాలి. తెల్లబారి కోతకొచ్చి ఉన్నాయంట, రెడీగా ఉన్నాయంట. చూడండి ప్రభు ఏమంటున్నాడు, విత్తువాడును కోయువాడును కూడా సంతోషించున్నట్లు కోయువాడు జీతం పుచ్చుకొని నిత్య జీవార్థమైన ఫలము సమకూర్చుకొనుచున్నాడు. హల్లెలూయా. విత్తువాడు కోయువాడు సంతోషించినట్లుగా. ఎన్నిసార్లు దేవుని యొక్క రాజ్యంలో విత్తావు, ఎన్నిసార్లు పంటను కోసావు. పంటను కోసినట్లు నీకు అర్థం కాలేదు, లేకపోతే గుర్తించలేదంటే నీవింకా కోత యజమానుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క విశ్వాసతను రుచి చూడలేదు అని అర్థం. If you taste, what will happen? Remember. ఇప్పుడు చాలామంది మనీ స్కీములు చేసేవాళ్ళు ఎట్లా మోసం చేస్తారు ఏమండి? మనీ స్కీములు పెట్టేవాళ్ళు ఎట్లా మోసం చేస్తారు? ఫస్ట్ వాళ్ళు మంచిగా మీకు నమ్మకాన్ని కలిగించేదానికి ఏం చేస్తారండి? మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే దానికి నమ్మకంగా డబ్బులు ఎక్కువ చేసి ఇస్తారు. నమ్మకంగా ఆ కొన్నాళ్ళు బాగా నమ్మకంగా ఇచ్చే కొద్ది ఏమవుతుంది? నీకు నమ్మకం పెరుగుతుంది. నీకు నమ్మకం పెరిగి ఏం చేస్తావు? మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెంచుతావు అనమాట. వాడికి బాగా కుదిరినప్పుడు, బాగా సుమారుగా డబ్బులు ఏమండి ఒడిలో వేసుకున్నప్పుడు ఇక ఏం చేస్తాడు? బోర్డు తిప్పేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇప్పుడు ఆ మనీ స్కీమ్ పెట్టినటువంటి వ్యక్తి వాగ్దానం చేసిన దాన్ని నీకు ఇవ్వలేదనుకోండి, రెండోసారి నువ్వు కడతావా? కట్టావు నువ్వు. రెండోసారి ఎందుకు కడతావు? మూడోసారి ఎందుకు కడతావు? నాలుగోసారి ఎందుకు కడతావు? ఐదోసారి ఎందుకు కడతావు అంటే ఇస్తుంటాడు కాబట్టి. గుర్తుపెట్టుకోండి, why many people are not excited about giving to the Lord? దేవునికి ఇచ్చే విషయంలో ఎందుకు చాలామంది ఇబ్బంది పడతారు? ఎందుకు చాలామంది ఇచ్చే విషయంలో రెండవ ఆలోచన చేస్తారు? చెప్పమంటారా? రుచి చూడలేదు, రుచి చూడలేదు. పాట పాడతారు, రుచి చూచి ఎరిగి తిని పాట పాడతారు, చూడలేదు వాళ్ళు రుచి. చూస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఉత్సాహంగా దేవునికి కానుకల టైం అంటే అది పెట్టుబడి పెట్టే సమయం అన్నమాట. గుర్తుపెట్టుకోండి, కానుక సమయం అంటే అది పెట్టుబడి పెట్టే సమయం, ఇన్వెస్ట్మెంట్ అంటే it's a time of investment in the kingdom of God. విత్తనాలు విత్తే సమయం, పెట్టుబడి పెట్టే సమయం, రెండింటికి ఒకటే కదండి. విత్తనాలు విత్తడము ఒక వ్యాపారం, కానీ పెట్టుబడి పెట్టడము బోత్ are same. ఆ సమయం అది.
ఆ సమయం అదే. ఎప్పుడు అది ఎగ్జైటింగ్గా నీకు మారుతుంది తెలుసా? ఎప్పుడైతే నువ్వు టేస్ట్ చేస్తావో, ఆ నా దేవుడు నమ్మదగిన దేవుడు, నేను ఆయనకి ఇస్తే ఆయన నాకు ఇస్తాడు. ఈ ఊడి అప్పుడు మీకు ఇవ్వబడని ఎవరు చెప్పారండి? దయ్యంగా చెప్పలేదు, యేసయ్య చెప్పాడు. ఇవ్వండి మీకు ఇవ్వబడును, ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇవ్వబడును. నువ్వు చేతితో ఇస్తే నీ ఒడిలోనికి వేస్తానన్నాడు దేవుడు. నువ్వు చేతితో ఇస్తే నీ ఒడిలోకి నేను వేస్తానన్నాడు దేవుడు. హల్లెలూయా. ఇక్కడ ప్రభు అంటున్నాడు, విత్తువాడు కోయవాడు కూడా సంతోషించినట్లు. హల్లెలూయా. సో కాబట్టి ఏమవుతుంది? విత్తేటప్పుడు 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 కూడా సంతోషం ఎప్పుడు వస్తుందో తెలుసా? ఒక్కసారి పంటను రుచి చూసిన తర్వాత విత్తేటప్పుడు సంతోషం వస్తుంది. హల్లెలూయా. ఒకసారి విత్తారు, పంట రాలేదు. రెండోసారి విత్తేటప్పుడు ఎట్లా మీకు సంతోషం అవుతుంది? అందుకే నూట ఇరవై ఆరవ కీర్తన అనుకుంటా, పిడికెలు విత్తనములు పట్టుకొని ఏడ్చుచూపోవచ్చు విత్తువాడు అంట. విత్తేటప్పుడు ఏడుస్తా విత్తుతున్నాడంట, ఏ వస్తుందో రాదో వస్తుందో రాదో అని. అయితే సంతోషగానంతో పన్నలు మోసుకొని వస్తాడని చెప్పాడు. పిడికెడు విత్తనాలే పన్నలు మోసుకొని వస్తాడని చెప్పాడు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? విత్తువాడు సంతోషించాలి, కోయువాడు సంతోషించాలి. You should rejoice while you are giving to the Lord, and you should rejoice more when you receive from God. You should know how to receive from God. దేవునికి ఇవ్వడం మాత్రమే కాదు, మేము వాక్యం చెప్తే ఇచ్చేస్తారు మీరు, దైవజనులు వాక్యం చెప్తే ఇచ్చేస్తారు మీరు, బాగుంది, అక్కడితో ఆగిపోకూడదు. దేవుని నుంచి ఎలా తీసుకోవాలో తెలుసుకోవాలి, ఎలా తీసుకోవాలో తెలుసుకోవాలి. విత్తేటప్పుడు సంతోషించాలి, కోసుకునేటప్పుడు ఇంకా సంతోషించాలి. ఇంకా కాస్త డీప్గా వెళ్తున్నాడు చూడండి ప్రభు. ఇంకా కాస్త ముప్పై ఏడు వచనం, విత్తువాడొకడు కోయువాడొకడు అన్న మాట ఈ విషయంలో సత్యమే. మీరు దేనిని గురించి కష్టపడలేదో దానిని కోయుటకు మిమ్మల్ని పంపితిని, ఇతరులు కష్టపడితిరి, మీరు వారి కష్టఫలంలో ప్రవేశించుచున్నారని చెప్పాను. హల్లెలూయా. ఇతరులు కష్టపడ్డారు, వారి కష్టాన్ని మీరు అనుభవిస్తున్నారు అని యేసు ప్రభు చెప్తున్నాడు. శిష్యులతో అంటున్నాడు, నాయనా బాబు, మీరేం విత్తకుండానే మీరు పంట కోస్తున్నారు, మీరేం విత్తలేదు, మీరు పంట కోస్తున్నారు, వేరే వాళ్ళు విత్తారు. అన్నా ప్రవక్తి విత్తింది. అన్నా ప్రవక్తి ఎనభై నాలుగు సంవత్సరాలు విత్తింది. అన్నా ప్రవక్తి యెరూషలేము మందిరంలో కూర్చొని ఈ పరిచర్య కొరకు, ఈ ప్రజల కొరకు ఎనభై నాలుగు సంవత్సరాలు ఉపవాసం ఉండి దివారాత్రములు దేవుని యొక్క సన్నిధిలో ఆమె సేవ చేస్తూ, విజ్ఞాపన చేస్తూ, ప్రార్థన చేస్తూ ఆమె విత్తింది. సుమెయోను విత్తాడు, ప్రవక్తలు ప్రవచనాలు చెప్పి విత్తారు. అయితే ఇప్పుడు మీరేం చేశారు? వారు కోసుకోలేదు, ఇప్పుడు మీరు కోసుకుంటున్నారు అని చెప్పాడు.
They have sown, now you are reaping. I want to raise up an army. I want to raise up an army. Harvesting army. <laughs> పంట ఏమండి, కోత కోసేవారిని లేపాలని రేపాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకో తెలుసా? ఇప్పుడు సింపుల్గా అనుకోండి, ఇది కొంచెం మీకు విడ్డూరంగా అనిపించవచ్చు, కానీ యేసు ప్రభు చెప్పిన మాట ఇదే. నీకు నచ్చినా నచ్చకపోయినా సత్యం సత్యమే. ఇప్పుడు ఉదాహరణకు మీరు అనంతపురంలోనే అనుకోండి, అనంతపురంలో ఎంతమంది క్రైస్తవులు ఉన్నారో, ఎంతమంది దేవునికి కానుకలు ఇచ్చారో. నా పాయింట్ ఏమిటంటే, దేవుడు నమ్మదగినటువంటి వాడు, దాంట్లో డౌటే లేదండి. వారు విత్తనాలు విత్తారు, దేవునికి రాజ్యం విత్తనాలు విత్తారు. అది ఏ సంఘమైనా సువార్త చెప్పి మంచి సంఘం అంటే రెండే అండి, రెండు ఉంటే చాలు, అది ఇంకా మంచి సంఘమే. రెండు ఉంటే మంచి సంఘమే. పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు, ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా ఏ సంఘంలో ఉండదు, ఎవడు కూడా ఉండడు. రెండు ఉండాలి. ఒకటి ఏమిటంటే ఏమంటే సువార్త ప్రకటించబడుతూ ఉండాలి, సువార్త ప్రకటించబడుతూ ఉండాలి, సువార్త ప్రకటించబడుతూ ఉండాలి. తర్వాత విశ్వాసులు బలపడుతుండాలి. ఈ రెండు ఉంటే చాలండి. ఈ రెండు ఉంటే ఓకే, నో ప్రాబ్లం, పాస్ మార్కులు ఇచ్చు, అదంతా కూడా మంచి పొలమే. సో కనుక ఇప్పుడు మీటింగ్స్కి వచ్చినప్పుడు ఎంతెంతో కానుకలు, బంగారు ఇస్తారు, వెండి ఇస్తారు, పొలాలు అమ్మి ఇస్తారు, మంచిదే. సో అలా ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు కదా అనంతపురంలో, ఎంతమంది ఉన్నారో వారందరికీ ఏమండి, వారు విత్తిన విత్తనాలు పంట కూర్చున్నాయి, పంట ఉంది, పంట ఉంది, కోత విస్తారంగా ఉంది. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, కోత విస్తారంగా ఉంది, వారు ఇచ్చారు కానీ వారు కోసుకోవడం లేదు. కోసుకునే వారు ఎవరైనా లేస్తారా అని అడుగుతున్నాడు. <laughs> హల్లెలూయా. మీరు కష్టపడని దానిని మీరు అనుభవించేదానికి మీరు ప్రవేశిస్తున్నారని ప్రభువు చెప్పాడు. అన్యాయం కాదు అది, దేవుని యొక్క దృష్టిలో న్యాయం అంతే. ఒకరు విత్తారు, మీరు కోస్తున్నారు ఇప్పుడు అన్నాడు. ఈనాడు అనంతపురంలో స్పిరిచువల్ హార్వెస్ట్ ఎంత ఉందో, ఎంత ఉందో, ఎంత ఉందో దేవుని హృదయం నొచ్చుకుంటా ఉంది. నా ప్రజలు ఇస్తున్నారు, నాకు చాలా సంతోషం నాకు, కానీ వారు పొందుకోలేకపోతున్నారే, వారు పొందుకోలేకపోతున్నారే. పంట నేను ఇవ్వను, పంట యజమాని నేను. వారు విత్తారు, వారే కోసుకోవాలి. వారు విత్తారు, వారే కోసుకోవాలి. కోసుకోవడం తెలియదు చాలామందికి. విత్తడం తెలుసు, దేవునికి ఇవ్వడం తెలుసు, ఎలా దేవుని దగ్గర నుంచి తెచ్చుకోవాలో చాలామంది తెలియదు. కాబట్టి ఏమైపోయింది, ఆ హార్వెస్ట్ అంతా కూడా, పంట అంతా కూడా, కోత అంతా కూడా విస్తారంగా ఉంది. కోత యజమాని వేడుకోవాలంట, పని వారిని పంపమని. ఆ పని వాడివి నీవే ఎందుకు కాకూడదు? ఆ పని వారు మీరే ఎందుకు కాకూడదు? మీరు ఈ సూత్రాలను తెలుసుకున్నట్లయితే, ఈ ప్రిన్సిపల్స్ మీరు నేర్చుకున్నట్లయితే ఏమండి, వారు ఎట్లా కోసుకోలేరు. ఇప్పుడు కొంతమంది ఏం చేశారు, కొంతమంది విత్తారు, చనిపోయారు కదా.
విత్తినటువంటి వారు చాలామంది చనిపోయారు, పంట కోసుకోకుండా చనిపోయారు. వారి పంట ఏం కావాలి? కన్నులెత్తి చూడండి. I'm talking about the things in the realms of the spirit. ఆత్మీయ మండలంలో ఉన్నటువంటి పంట గురించి నేను మాట్లాడుతున్నా. ఈ కళ్ళ కనపడదు, అందుకే ప్రార్థించాలి. నా కళ్ళు తెరవయ్యా, నా కళ్ళు తెరవయ్యా. ప్రభు ఇక్కడ ఏమన్నాడు? మీరు మీరు ఏమనుకున్నారు? ఇంకా నాలుగు నెలలు పడుతుంది మీరు అనుకున్నారు. మీ కన్నులు ఎత్తి చూడండి, తెల్లబారింది పంట, కోతకు వచ్చేసింది, సిద్ధముగా ఉన్నది అన్నాడు. కన్నులెత్తి చూస్తే అనంతపురంలో ఎక్కడ చూసినా కూడా కోత కనిపిస్తూ ఉంది, పంట కనిపిస్తూ ఉంది, విస్తారంగా కనిపిస్తూ ఉంది. ఈరోజు పనివారు కావాలి, కోత కోసుకునే దానికి పనివారు కావాలి. మనుషులను మనుషులు అనేటువంటి పంటను కోసుకునే పనివారు కావాలి. ఏమండి, డబ్బు కూడా విత్తారు కదా, డబ్బు కూడా విత్తారు కదా, ఎక్కడికి పోతుంది అది? ఎక్కడికి పోదు. It can not be destroyed. Spiritual harvest can not be destroyed. They are there. ఎంతోమంది విత్తారు, అది అలాగే ఉండిపోయింది, వారు మరణించారు. ఆ పంట కూడా అలా విస్తారంగా ఉంది. నీవు సూత్రాలను నేర్చుకుంటే ఆ డబ్బు, నీవు దేవుని యొక్క కుమారుడు గనుక కుమార్తెవు గనుక, ఏమండి, నువ్వు విత్తిందే కాదు, వేరే వాళ్ళు విత్తింది కూడా నీ దగ్గరకు వస్తుంది. అది వాక్యం అంటే. నేను వాక్యం చెప్పాను, నేను వేరేదేం చెప్పలేదు. ఇతరులు కష్టపడ్డారు, వారి కష్టంలో మీరు ప్రవేశిస్తున్నారు అని ప్రభు చెప్పాడు. విత్తువాడు కోయివాడు సంతోషించినట్లు, విత్తువాడు కోయివాడు సంతోషించాడు. ఇప్పుడు విత్తి ఏమండి పంట ఉంటుంది కదా, వారు పరలోకానికి వెళ్ళి బాధపడుతున్నారే, మేము తినలేకపోయాం, కనీసం మీరన్నా తినండి రా, మేము అనుభవించలేకపోయాం, మీరన్నా అనుభవించండి, నేర్చుకోండి. కల్వరి అనంతపురం ఫేజెస్లో ఉంది వాక్యం, పోయి వినండి, నేర్చుకోనండి, మీరన్నా తినండి, మేము ఎట్లా తినలేకపోయాం, పరలోకానికి వచ్చిన తర్వాత మా కళ్ళు తెరవబడ్డాయి, అరే మా పంట అంతా ఉంది, జీవితకాలం అంతా మా పంట ఉంది, మేము విత్తాం, దేవునికి చాలా ఇచ్చాం, దేవునికి చాలా ఇచ్చాం, దేవునికి చాలా మా ఉద్యోగాలు ఇచ్చేసాం, మా డబ్బులు ఇచ్చేసాం, మా ఆస్తులు ఇచ్చేసాం, కానీ మేము దాని పంటని మేము అనుభవించలేకపోయాం. భూమి మీద మా పంట ఉండింది, మాకు కనపడలేదు, అది మాకు తెలియదు, మాకు బోధించబడలేదు. వారన్నారు కదా కొరింథీలో, అసలు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు తెలియదు. ఈనాడు చాలామంది కూడా పరలోకానికి వెళ్ళిన తర్వాత మా పేరు మీద ఒక స్పిరిచువల్ హార్వెస్ట్ ఉందని, ఏమండి ఒక మాకు మాకు మేము విత్తిన విత్తనాలకు పంట ఉందని ఉందని మాకు తెలియనే తెలియదు అంటున్నారు అక్కడ, అంటున్నారు అక్కడ పరలోకంలో అంటున్నారు, అంటున్నారు. మరి నువ్వు కూడా అలాగా అంటావేమో, అనకూడదు. నీ వాక్యం వచ్చింది కదా, నువ్వు కూడా అనవు. ఇప్పుడు పంట ఉంది, ఆ పంటను ఎట్లా పట్టుకోవాలి, ఎట్లా కొడవలు తీసుకోవాలి, ఎట్లా కోసుకోవాలో నువ్వు తెలుసుకోవాలి. వచ్చే రెండు మూడు వారాల్లో దాన్ని ఈ ఈ సబ్జెక్ట్ నేను పూర్తి చేసేస్తాను. హల్లెలూయా. బాగా స్తుతించండి, బాగా ఆరాధించండి, మాటి మాటికి వినండి, మాటి మాటికి వినండి. నువ్వు విత్తని దాన్ని కూడా నువ్వు కోసుకుంటావు, గుర్తుపెట్టుకో. నువ్వు విత్తని దాన్ని కూడా నువ్వు కోసుకుంటావు. హల్లెలూయా. డబ్బులు డబ్బులు నది ప్రవాహం వలె నీ దగ్గరికి వస్తాయి, నది ప్రవాహం వలె నీ దగ్గరకు వస్తాయని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. నేను కాదు, డబ్బు నీ దగ్గరకు వచ్చినట్లు దివారాత్రములు దివారాత్రములు ద్వారములు తెరవబడి ఉండాలంట.
గాడ్స్ ప్రామిసెస్ అండి ఇవన్నీ, దేవుని వాగ్దానాలు. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఇప్పుడు మీది ఒక మంచి సంపన్నమైన కుటుంబం అనుకోండి, మీరు మంచి ఒక మంచి డబ్బులు ఉన్నాయి, బాగా లక్షాధికారి అనుకోండి, మంచి లక్షాధికారి. మీ యొక్క మీకు కుమారుడు ఉన్నారు, కుమార్తె, ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకోండి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీ ఇద్దరు పిల్లలకు ఇంట్లో ఎప్పుడు చూసినా కూడా రే అలా ఉండద్దురా, ఇలా ఉండరా, అలా ఉండద్దురా, ఇలా ఉండద్దురా అని ఎప్పుడు సరి చేస్తూ, ఎప్పుడు క్రమాన్ని నేర్పిస్తూ, ఎప్పుడు పరిశుద్ధత పరిశుద్ధత అంటూ, ఎప్పుడు క్రమాన్ని ఆ తప్పు చేస్తున్నావు, నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, నువ్వు అది చేయొద్దు ఇది చేయొద్దని ఎప్పుడు అదే చేసుకుంటూ, వాటికి సరి అయిన భోజనం పెట్టకుండా, సమాజంలో గౌరవప్రదమైనటువంటి బట్టలు ఇవ్వకుండా, సరి అయిన స్కూల్కు పంపించకుండా, సరైన ఎడ్యుకేషన్ ఇవ్వకుండా, అనారోగ్యం వస్తే మంచి హాస్పిటల్ చూపించకుండా, ఇవేమీ పట్టించుకోకుండా, ఏ నువ్వు సరిగా ఉండు, నువ్వు పరిశుద్ధంగా ఉండు, నువ్వు పరిశుద్ధంగా ఉంటే అంటే ఏం చేస్తాడండి? మొక్క మీద ఉమ్మేసి నువ్వొద్దు, నీ ఇల్లు వద్దని చెప్పేసి పారిపోతాడు ఇల్లు వదిలిపెట్టి. చాలా సంఘాలు అలా చేస్తున్నాయి. మరి చాలా సంఘాలు బోధంతా ఇదే, సరి చేయడం, సరి చేయడం, సరి చేయడం, సరి చేయడం, సరి చేయడమే. They are not taking care of the health of the believers. విశ్వాసుల యొక్క ఆరోగ్యాన్ని గురించి పట్టించుకోవడంలా, విశ్వాసుల యొక్క ఆర్థిక అవసరతల గురించి పట్టించుకోవడంలా. ఆర్థిక అవసరాల గురించి మాట్లాడితే డబ్బు పిచ్చి అంటారు, డబ్బు గురించి మాట్లాడుతుంటారు, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం అంటారు. చూసారా ఎంత మోసం జరుగుతుందో చూసారా? ఏ తండ్రి అయినా అట్లా చేస్తాడా? మన తండ్రి ఎందుకు అట్లా చేస్తాడు? మన తండ్రి మనందరికంటే మంచి తండ్రి కదా ఆయన. ఓన్లీ సరి చేయడం ఒక్కటే చేస్తాడా ఆయన? ఓన్లీ పరిశుద్ధత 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 ఇదేనా ఎప్పుడు? ఇదే పాటనా ఎప్పుడు? ఎప్పుడు ఆత్మవిమర్శ చేసుకో, ఎప్పుడు కూర్చడమే, ఏమంటే సబ్బు తీసుకుని ఉతికి ఆరేయడమే, ఇదేనా ఎప్పుడు ఇదేనా? ఇలా చేస్తే ఎవరైనా ఉంటారు, ఏ ఇంట్లో అయినా ఉంటారండి. కానీ క్రైస్తవులు ఉంటారండి. క్రైస్తవులు దానికి అలవాటు పడిపోయారు. క్రైస్తవులకు పాస్టర్ తిడితే అబ్బా భలే తిట్టించుకున్నా ఈరోజు. ఒకడు ఒక యవనస్తుడు నాకు ఫోన్ చేసి చెప్పాడు, గడిచిన వారం అంతా నేను సరిగా జీవించలేదు, పోయి ఒక ఒక చర్చికి వెళ్తాను, ఆయన భలే తిడతాడు పాపాలు పాపులను, అక్కడ తిట్టి ఎంత బాగా తిట్టి అక్కడికి వెళ్ళి ఎంత బాగా తిట్టించుకుంటే అప్పుడు ఆయనకు తృప్తి అంట. ఇది ఏం గొడవ నాయనా అనుకున్నా నేను. సంఘం ఇల్లు, సంఘంలో అన్నీ ఉంటాయి. క్రమం ఉంటుంది, హెచ్చరిక ఉంటుంది, ఆదరణ ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆర్థికపరమైన సలహాలు సూచనలు కూడా ఉంటాయి. దేవుడు పరిశుద్ధపరిచే దేవుడు మాత్రమే కాదు, పోషించే దేవుడు కూడా. దేవుడు పరిశుద్ధపరిచే దేవుడు మాత్రమే కాదు, దేవుడు స్వస్థపరిచే దేవుడు కూడా. మన దేవుడు చేత కాని వాడు కాదు. ఎల్షదాయ్, ఆయనకు సమస్తము సాధ్యం, సమస్తము సాధ్యం. బిలీవ్ మీ, నమ్మండి నా మాటలు.
మీరు మీ ఆర్థిక పరిస్థితి, మీ పిల్లల ఆర్థిక పరిస్థితి మామూలుగా ఉండదు. హల్లెలూయా. I firmly believe, నేను బలంగా నేను నమ్ముతున్నాను, నా ఆత్మీయ పిల్లలు, వారి యొక్క పిల్లలు రాబో తరాల్లో వారు బిలియనేర్లు కాబోతున్నారు. వాళ్ళు బిలియనేర్లు కాబోతున్నారు, ప్రపంచ స్థాయి వ్యక్తులు కాబోతున్నారు. I believe my children భారతదేశంలో ఫేమస్ కాబోతున్నారు. నేను నమ్ముతున్నా, నేను నమ్ముతున్నా. God is going to do that. నా మీద నాకు నమ్మకం కాదు, నా దేవుని మీద నాకు నమ్మకం, ఈ వాక్యం మీద నాకు నమ్మకం. తల వంచి కళ్ళు మూసుకుందాం.